ఎక్టో కొడితే చెలే పెడన కూడా ఇ పార్ట్ కొద్దిగా కొంత కాకకు అడ్రస్ ఇచ్చి కొంచెం కొంచెం ఆ తర్వాత సర్ నేను మైబా జాబేని மந்தகிர அட் காம்ப்ளிகேட்டட் கேஸ் செஞ்சா அதுக்கு அப்புறம் என்ன செஞ்சீங்க? அந்த சாம்பிள்ல இது இப்போ இப்போ ஐ பைபாஸ் அது கால் மினிட்ஸ் நா वेटिंग ஹார்ட் வச்சீங்க டேரேனேஷன் சார் டேரேனேஷன் பண்ணுங்க கம்பல்சர் மூட் டை வாரா இருக்கு மூட் எடுக்கணும் இருக்கு நாலுண்டே சார் இப்போ இந்த ஐ பைபாஸ் இருக்கு இது இந்த பக்கம் போகட்டும் ஹேரவு రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని రామారావు గారి పీరియడ్లో కూడా ఏ విధంగా ప్రపంచంలో అందరికి మించిన ప్రపంచంతో తెలుగుదేశం పార్టీ మీద అది నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని నూట డెబ్బై ఐదు నూట అరవై నాలుగు సీట్లు రాష్ట్ర ప్రజలకి కాబట్టి నేను చెప్పేదామంటే బడుగు బలహీన వర్గాల కోసం పోరాట పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళతో అతి నమ్మకంతో మాకు ఈ సేవ చేయడానికి మాకు మాకు పెద్ద ఉన్నతమైన లక్ష్యాన్ని ఇచ్చారు మాకు అందులో భాగంగా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను కరెంట్ చేసిన తర్వాత మొట్టమొదటి ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జరిగింది ఈరోజు అందులో భాగంగా సూపరింటెండెంట్ గారిని కలిసి మీ హాస్పిటల్ స్థితిగతుల మీద పలు మీద చర్చించాలి ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏంటి సార్ ఇక్కడ ఒక ఎజెండా పెట్టండి ఈ హాస్పిటల్ అనేది మనకంత వెన్నముకే ఇక్కడ మా పశ్చిమ ప్రాంతానికి అంతా ఏమేమి లేవు ఇక్కడ అన్ని జిల్లాలతో పాటు మా పశ్చిమ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా వలసలు ఎక్కువ కాబట్టి కూడా దయనీయమైన స్థితిలో ఉన్నారు కాబట్టి ఏ ఏ చికిత్స అయినా కూడా ఇక్కడ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి సార్థమే చర్చించడం జరిగింది అందులో భాగంగా రేపు కలెక్టర్ గారిని కూడా కలిసి మళ్ళీ ఈ డెవలప్మెంట్ కమిటీ మీద నేను ఖచ్చితంగా చర్చిస్తాను అది తొందరలోనే డెవలప్మెంట్ కమిటీ ఫామ్ చేసి కూడా ప్రతి ప్రతి క్యాజువాలిటీ ప్రతి సెక్షన్లో ప్రతి రింగులో ఏ సమస్యలైనా కూడా ఆ కమిటీ దృష్టికి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని ప్రతి ఇక్కడికి వచ్చిన పేషెంట్ కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా చికిత్స పొందే బాలో ఎక్కడ ఏ ఒక్కరికి కూడా చికిత్సలో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తా అని చెప్పేసి నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిని తెలియజేస్తాను అంతేగాక తెలుగుదేశం పార్టీ ఎస్పెషల్లీ వైద్యం మీద చాలా చాలా చంద్రబాబు గారు పలు దఫాలుగా చర్చిస్తూ ఉన్నారు ఎందుకంటే పేదలకు ఇదివరకు గవర్నమెంట్లో చూశారు మీరు ఆరోగ్య స్థితి ఆపేసి హాస్పిటల్లో అన్ని నత్తనాడు తాగి పడిగేస్తాయి గత గవర్నమెంట్లో ఏం జరిగింది మీకు అంతా తెలిసి ఆల్రెడీ ఇవన్నీ ఈ గవర్నమెంట్ అట్లా జరగకుండా రోడ్డుపాటు జరగకుండా ప్రత్యేక కార్యాచరణ చేసి హాస్పిటల్ ప్రత్యేక తీసుకొని ప్రత్యేక దృష్టి పెడతారు ఎందుకంటే మీకు ఈ హాస్పిటల్లో మంచితనంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా క్యాన్సర్ యూనిట్లో క్యాన్సర్ యూనిట్లో పరికరాలు లేకుండా ఉండవారు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎలక్షన్లకు ముందు నేను క్యాన్సర్ యూనిట్ స్థాపించేసినా మాది అయిపోయిందని చెప్పేసి వాళ్ళు మాటలు చెప్పేసి ఎలక్షన్లకు కాబట్టి ఈ గవర్నమెంట్ అట్లా ఉండదు తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ని దశ దిశగా వ్యాప్తి చెంది కా మరో హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ డేట్గా డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ చాలా